Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, భారత్ పాకిస్తాన్ మధ్య మరో కొత్త యుద్ధం మొదలైనట్టుగా తెలుస్తుంది సార్. అది దౌత్యపరమైన యుద్ధం అంటున్నారు. అంటే ప్రపంచ దేశాల ముందు పాకిస్తాన్ ఎక్స్పోజ్ చేసేందుకు ఇప్పుడు భారత్ నుంచి కొన్ని బృందాలన్నీ కూడా వేరే దేశాలకైతే వెళ్తున్నాయి సార్. అయితే దీని కౌంటర్గా అటు పాకిస్తాన్ కూడా ఎటువంటి నిర్ణయమే తీసుకున్నట్టు కూడా చెప్తున్నారు. మరి భారత్ నుంచి ఎటువంటి ఏ బృందాలు వెళ్తున్నాయి? సో ఫస్ట్ టైం అని కూడా చెప్తున్నారు. సో ఏ విధంగా ఉండబోతుంది సార్ ఈ వార్?
పాకిస్తాన్ భారత యుద్ధం మొదలైంది మే 7వ తేదీన. ఒక రకంగా అంతకంటే ముందు ఏప్రిల్ 22న మొదలైందని చెప్పొచ్చు. ఎందుకంటే పహల్గామ్ దాడి అనేది ఫస్ట్ స్టెప్ దీనికి. అంటే ముందుగా మన దేశం మీద ఒక రకమైన ప్రచ్ఛన్న యుద్ధాన్ని పాకిస్తానే ప్రకటించింది. ఎందుకంటే మన దేశంలోకి టెర్రరిస్టులను పంపి మన సామాన్య ప్రజల్ని 25 మందిని ఊచకోత కోసింది. అందులో ఒకరేమో 26 మందిలో ఒకరు నేపాల్ అయితే 25 మంది ఇండియన్ సిటిజన్స్, అందులో 24 హిందూ మగవాళ్ళు క్లియర్గా. సో అందువల్ల పాకిస్తాన్ ఫస్ట్ యుద్ధానికి తెరలేపింది. దానికి కౌంటర్గా మనం మే 7వ తేదీన పాకిస్తాన్లో ఉండే 9 టెర్రరిస్టు స్థావరాల మీద అటాక్ చేసాం. దాదాపు 100 మంది టెర్రరిస్టులు చనిపోయారు. అయితే ఆ రోజు నుంచి కూడా మనం ఆపరేషన్ సింధూర్ మొదలైన రోజు నుంచి కూడా పాకిస్తాన్ ఒక మిస్ఇన్ఫర్మేషన్ క్యాంపెయిన్ని మొదలుపెట్టింది. ప్రపంచవ్యాప్తంగా అబద్ధాల్ని ప్రచారం చేయడం మొదలుపెట్టింది. అవి టెర్రరిస్టు క్యాంపులు కాదని, ప్రజల ఇళ్ళు, మసీదులు, వీటి మీద, స్కూళ్ళు, కాలేజీలు వీటి మీద అటాక్ చేశామని ఇలాగే చెప్పడం మొదలుపెట్టింది. తర్వాత అసలు టెర్రరిస్టులు వాళ్ళు పంపించలేదని, వాళ్ళకి టెర్రరిస్టులకు సంబంధం లేదని, అసలు టెర్రరిస్టులు ఉన్నట్టుగా ప్రూవ్ చేయలేదని, ఇది మోడీనే జయించాడని, ఇలాగ రకరకాలుగా ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు అదే పనిగా మీడియాకి ఇస్తూనే ఉన్నారు. 1:05 మనం అటాక్ స్టార్ట్ చేసి 25 నిమిషాల్లో దాదాపు 1.5 hour 1:30కి మనం క్లోజ్ చేస్తే 1:35 1:40 నుంచే ఇంటర్నేషనల్ మీడియాకి వీళ్ళు ఇంటర్వ్యూ ఇవ్వడం మొదలుపెట్టారు. పాకిస్తాన్ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ అయితే అదే పనిలో ఉన్నాడు. మన వాళ్ళు ఆ స్థాయిలో లేరు. మన వాళ్ళు ఏంటంటే లేటుగా మన వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. మరుసటి రోజు మార్నింగ్ ఎప్పుడో 11కి ఆ తర్వాత పెట్టారు. ఈ లోపలనే అదేదంటారు కదా, నిజం చెప్పులేసుకున్న లోపల అబద్ధం ప్రపంచాన్ని చుట్టూ వస్తుందని. అలాగా మన వాళ్ళు అనౌన్స్ చేసే లోపలనే ప్రపంచవ్యాప్తంగా Pakistan version of the truth, ఎప్పుడైనా కూడా యుద్ధంలో ఫస్ట్ గాయపడేది, ఫస్ట్ చనిపోయేది ఏదంటే సత్యం అని చెప్తారు. ట్రూత్ అనేది ఫస్ట్ క్యాజువాలిటీ ఆఫ్ వార్ అని. అలాగా పాకిస్తాన్ ఏం చేసిందంటే చాలా అర్లీగానే వాళ్ళ వెర్షన్ని ప్రపంచ దేశాల మీడియాలోకి తీసుకెళ్ళిపోయింది. మన వాళ్ళు ఆ స్థాయిలో స్పందించలేదు. ఇప్పుడు ఏమైపోయింది, పాకిస్తాన్ వెర్షన్ని ప్రపంచ మీడియా అంతా కూడా క్యారీ చేస్తుంది. పైగా ట్రంప్ ఒక రకంగా పాకిస్తాన్ వైపే ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే IMF ద్వారా పాకిస్తాన్కి $2.5 బిలియన్ బెయిల్అవుట్ ప్యాకేజీ, ఇవ్వడం, అందులో $1 బిలియన్ అప్పటికప్పుడే ఇచ్చేయడం ఇమ్మీడియట్గా. సో హైపర్నేటెడ్ ఇదంటారు డిస్కషన్. అంటే పాకిస్తాన్ ఇండియాని ఒక ఘాటనగా చేర్చి రెండు ఒకటే అన్నట్టుగా ట్రంప్ మాట్లాడడం, ఇవన్నీ చూసినప్పుడు పాకిస్తాన్కి యుఎస్ మద్దతు, అమెరికా మద్దతు ఉన్నట్టు కనబడుతుంది. ఆల్రెడీ చైనా మద్దతు ఉంది, టర్కీ అయితే ఓపెన్గానే పాకిస్తాన్కి మద్దతు ఇచ్చింది. మిగతా దేశాలు దొంగ డ్రామాలు ఆడుతున్న ఇరాన్ లాంటి దేశాలు పాకిస్తాన్కి లోపాయిగారుగా హెల్ప్ చేస్తూ పైకేమో మధ్యవర్తుల్లాగా నటిస్తున్నాయి. అట్లాగే కొన్ని ముస్లిం కంట్రీస్ కూడా పాకిస్తాన్కి మద్దతు ఉంది. ఇండియాకి మద్దతు ఓపెన్గా ప్రకటించింది ఒకే ఒక్క దేశం, అది ముస్లిం వ్యతిరేకత కలిగిన ఇజ్రాయెల్ దేశం తప్ప ఇంకెవరో కూడా ఇండియాకి మద్దతు ఓపెన్గా ప్రకటించలేదు. రష్యా కొంత అన్నప్పటికీ ఫైనల్గా రష్యా కూడా బ్యాలెన్సింగ్ యాక్ట్ అనేది చేసింది తప్ప ఏ దేశం కూడా ఓపెన్గా ఇండియాకి మద్దతు లేదు. అంటే ఈ వార్లో ఇన్ఫర్మేషన్ వారు లేదా డిప్లొమసీ వారు ఈ రెండు కేటగిరీలో ఇండియా వెనకబడినట్టుగా మనకు అర్థమవుతుంది. సో అందుకని ఇండియా ఇప్పుడు మేల్కొని మోడీ ఆధ్వర్యంలో ఏంటంటే ఒక ఆల్ పార్టీ బృందాల్ని, ఒక 7 బృందాల్ని తయారు చేసి ఈ ఆల్ పార్టీ బృందాల్ని ఇవి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలకు వెళ్ళి ఆ దేశాల్లో మన వెర్షన్ ఆఫ్ the ట్రూత్ని చెప్పాలి అనేది నిర్ణయించుకున్నారు. వీళ్ళు ఇప్పుడు మార్చి 23వ తేదీన బయలుదేరబోతున్నాడు. ఈ బృందాలు టార్గెట్ ఏంటి, వీటి అజెండా ఏంటి, వీటిలో ఎవరెవరు ఉన్నారు, దీని పట్ల వివాదాలు ఏంటి, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. దీని తర్వాత దీనికి రియాక్షన్గా పాకిస్తాన్ ఏం ప్లాన్ చేస్తుంది అనేది కూడా మాట్లాడదాం. సో మోడీ ప్రభుత్వం ఏంటంటే మొత్తం 7 బృందాలని వీటిని అనౌన్స్ చేసింది పేర్లని. 7 బృందాలకి నాయకులు ఎవరెవరు ఉంటారంటే కాంగ్రెస్ తరపున శశి తరూర్ నాయకత్వం వహిస్తాడు. అట్లాగే రవిశంకర్ ప్రసాద్ బీజేపీ ఒక బృందానికి నాయకత్వం వహిస్తాడు. బైజయంత్ పాండా బీజేపీ ఒక బృందానికి, సంజయ్ కుమార్ జా జేడీయూ యునైటెడ్ దానికి సంబంధించి సంజయ్ కుమార్ బీహారు, కనిమొళి డిఎంకే తమిళనాడు ఆమె ఒక బృందానికి, Supriya Sule NCP National Congress Party మన శరద్ పవార్ ఫ్యాక్షన్, అట్లాగే శ్రీకాంత్ ఏకనాథ్ షిండే శివసేనకు సంబంధించిన కుర్రవాడు, ఏకనాథ్ షిండే వాళ్ళ అబ్బాయి. సో ఈ 7 మంది 7 బృందాలకి నాయకత్వం ఇస్తారు. ఈ బృందాల్లో దాదాపు 7 నుంచి 8 మంది ఎంపీస్ ఉంటారు, అట్లాగే డిప్లొమేట్స్ ఉంటారు, సీనియర్ పొలిటీషియన్స్ ఉంటారు. వాళ్ళల్లో కొంతమంది ప్రముఖులు చెప్పాలంటే హైదరాబాద్ నుంచి AIMIM party MP Asaduddin Owaisi ఉన్నాడు, సల్మాన్ ఖుర్షిద్ ఉన్నాడు, మనీష్ తివారీ, ఆనంద్ శర్మ, వీళ్ళు ముగ్గురు కూడా కాంగ్రెస్ పార్టీ. అట్లాగే ప్రియాంక చతుర్వేది యూబీటీ ఉద్ధవ్ థాకరే సంబంధించిన శివసేన గ్రూపు. అట్లాగే అనురాగ్ ఠాకూరు అసరజల్ సారంగి, రాజీవ్ ప్రతాప్ వీళ్ళు ముగ్గురు కూడా బీజేపీ. ఇలాగా మన ఇండియా కూటమి నుంచి ఒక 4 పార్టీలకు సంబంధించిన సభ్యత్వం ఉన్నారు. అట్లాగే ఎన్డీఏ నుంచి తెలుగుదేశం కావచ్చు, మిగతా శివసేన కావచ్చు, ఇలాంటి పార్టీలు ఉన్నారు. దీంట్లో లేనిది వచ్చి ప్రధానంగా చాలా రీజనల్ పార్టీలు లేవు దీంట్లో. ఎందుకంటే ఇండియా కూటమికి సంబంధించిన నలుగురే ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళ టీఎంసీని కూడా, తృణమూల్ కాంగ్రెస్ని కూడా వాళ్ళు కాంటాక్ట్ చేశారు, కానీ వాళ్ళు మేము రామని చెప్పేశారు. సో మిగతా వాళ్ళు అయితే పిలుస్తున్నారు. అయితే దీని పట్ల వివాదాలు కూడా ఉన్నాయి, అది నేను తర్వాత చెప్తాను. సో ఈ బృందాలు 7 బృందాలు 23వ తేదీన బయలుదేరి 35 దేశాలు తిరుగుతారు వీళ్ళు. అంటే ఒక్కొక్క బృందం 5 దేశాలు తిరుగుతుంది. 7 బృందాలు 7 5 35 దేశాలు. ఈ 7 బృందాలు ఏ ఏ దేశాలు తిరుగుతారు అన్నప్పుడు ప్రధానంగా ఏంటంటే మనకి మద్దతు ఇస్తున్న కంట్రీస్, అట్లాగే యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో శాశ్వత సభ్యులుగా ఉంటున్న America, England, China, Russia, France ఈ దేశాలన్నీ తిరుగుతారు. అట్లాగే ముస్లిం కంట్రీస్ సౌదీ అరేబియా, UAE ఇలాంటి దేశాలు తిరుగుతారు, టర్కీ ఇలాంటి దేశాలు కాకుండా జపాను, సౌత్ ఆఫ్రికా ఇలాగా దేశాలు, మొత్తంగా 35 దేశాలు, 35 క్యాపిటల్ సిటీస్కి వెళ్తారు వీళ్ళు. వీళ్ళు అక్కడ ప్రభుత్వ ప్రతినిధులను కలిసి తమ వెర్షన్స్ చెప్తారు. అవే కాకుండా అక్కడ ఉన్న అకాడమిక్ పర్సన్స్ను, ఇన్ఫ్లుయెన్సర్ ప్రదేశంలో కూడా మేధావులు ఉంటారు, కొంతమంది మేధావుల బృందాలు ఉంటారు, వాళ్ళని కలుస్తారు. అక్కడ అకాడమిక్గా టాప్ లెవెల్లో ఉన్న వాళ్ళని కలుస్తారు. అట్లాగే అక్కడ డిప్లొమేట్స్ అలాంటి వాళ్ళని కలుస్తారు. అక్కడ ఉన్న మీడియా రిప్రజెంటేటివ్స్ని కలుస్తారు. ఇలాగ మొత్తం ఒక్కొక్క బృందం 10 రోజులు పర్యటిస్తుంది. అంటే 5 దేశాలంటే రెండు రెండు రోజులు ఒక్కొక్క దేశంలో వీళ్ళు ఉంటారు. ఈ 2 రోజులు ముందుగానే ప్లాన్గా షెడ్యూల్ చేసుకొని ఆ ప్లాన్ ప్రకారం నేను చెప్పిన వాళ్ళందరినీ కలవడం, వీళ్ళ వెర్షన్స్ చెప్పడం జరుగుతుంది. వీటి ప్రధాన ఉద్దేశాలు ఒక 5 ఉద్దేశాలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ బృందాలు చేయబోయే పనులు ఏమేమంటే ఒక ఐదు అంశాలని వీళ్ళు తీసుకెళ్ళాలి. ఒకటి నేషనల్ కాన్సెన్సస్, అంటే పాకిస్తాన్ విషయంలో మా దేశం ఒకటిగా ఉంది, యునైటెడ్గా ఉంది, మా దేశంలో ఎటువంటి విభేదాలు లేవు, పాకిస్తాన్ శత్రువు మనకి, పాకిస్తాన్ని దెబ్బతీయాలి, మా దేశంలో పాకిస్తాన్ టెర్రరిజాన్ని మేము అలో చేయము, మేము ఈ విషయంలో యునైటెడ్గా ఉంటాం, మా మధ్య ఎన్ని విభేదాలు ఉండొచ్చు, అంతర్గతంగా ఎన్ని కొట్లాట్లు ఉండొచ్చు, కానీ ఈ విషయంలో మేమందరూ ఒకటే, దేశమంతా ఒకటే అనేది తెలియజేయాలి. రెండవది జీరో టాలరెన్స్ పాలసీ. టెర్రరిజం మేము అసలు ఇంత కూడా మేము సహించము, టెర్రరిజాన్ని అసలే సహించము, మాది న్యూ నార్మల్సీ అనేది ఇప్పుడు మోడీ అనౌన్స్ చేశాడు. మా దేశంలో ఎవరు ఏ దేశం టెర్రరిజం మా దేశంలోకి ప్రవేశించినా మేము ఆ దేశంలోకి వెళ్ళి ఆ టెర్రరిస్టుల్ని అటాక్ చేస్తాం, చంపుతాం అనేది ఓపెన్గా డిక్లేర్ చేస్తున్నారు. మూడవది కౌంటర్ పాక్ నెరేటివ్. పాకిస్తాన్ ఏ అబద్ధాలు చెప్తుందో దాన్ని వాళ్ళ పాకిస్తాను అబద్ధాలు చెప్తుంది అని, ఇది అసలు నిజాము అని విత్ ప్రూఫ్స్, మన దగ్గర ఉన్న ఫోటోలు కావచ్చు, శాటిలైట్ విజువల్స్ కావచ్చు, వాళ్ళ దేశంలో టెర్రరిస్టులు గతంలో వాళ్ళకి ఇచ్చిన ఇన్ఫర్మేషన్ డాసియర్స్ కావచ్చు, అవన్నిటిని మనం వాళ్ళ ముందు ప్రవేశపెడతాం. అట్లాగే గ్లోబల్ కౌంటర్ టెర్రరిజం కోఆపరేషన్, మా దేశంలో గ్లోబల్ కౌంటర్, మన దేశంలో ఉన్న టెర్రరిజానికి మద్దతుగా గ్లోబల్ ఒక కౌంటర్ టెర్రరిస్ట్ యాక్టివిటీలు ప్రతి దేశంలో ఉంది, దీనంతా యూనిఫై చేయడం. అట్లాగే ఆయా దేశాల్లో టెర్రరిస్ట్ యాక్టివిటీకి మద్దతు, యాంటీ టెర్రరిస్ట్ యాక్టివిటీలకి మన దేశం మద్దతు ఇవ్వడం, అట్లా ఒక గ్లోబల్ లెవెల్లో ఒక యూనిటీని సాధించడం కూడా ఈ బృందాల కర్తవ్యం. ఇక నాలుగవది ఇండియా డెమోక్రటిక్ క్రెడిట్. ఇండియా ఎంత డెమోక్రటిక్గా బిహేవ్ చేస్తుంది ఈ విషయంలో అంటే ప్రజాస్వామ్య విలువలకి భారతదేశం కట్టుబడి ఉంది, అభివృద్ధికి ప్రజాస్వామ్య విలువలకి ప్రపంచవ్యాప్తంగా భారతదేశం కట్టుబడి ఉంది, మేము ఏ దేశంలో కూడా టెర్రరిస్ట్ యాక్టివిటీని కొనసాగించము అనేది చెబుతుంది. ఇది వీళ్ళ లక్ష్యాలు. అయితే దీంట్లో ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ప్రధానంగా దీని మీద విమర్శ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ కొంతమంది పేర్లు ఇచ్చింది, వీళ్ళలోంచి మీరు సెలెక్ట్ చేసుకోండి అంటే ఆ పేర్లు పక్కన పెట్టి కావాలని కాంగ్రెస్లో కొంత లుకలుకలు ఉన్నాయి కాబట్టి వాళ్ళల్లో కొంతమంది శశి తరూర్ లాంటి వాళ్ళని తీసుకోవడం, శశి తరూర్ పట్ల కాంగ్రెస్ వ్యతిరేకత వ్యక్తం చేసినా కూడా బీజేపీ పట్టించుకోకపోవడం, ఇది ఒక పక్క మీరేమో దేశం యునైటెడ్గా ఉందని చెబుతూ మళ్ళీ మీరు మా అభిప్రాయాలను పరిగణలోకి తీసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. జైరాం రమేష్ మాట్లాడాడు, రాహుల్ గాంధీ కూడా అనేక ప్రశ్నల్ని సంధిస్తున్నాడు. సో అదొక ప్రాబ్లం ఉంది. ఇక నెక్స్ట్ అంశం వచ్చి పాకిస్తాన్ ఎలా రియాక్ట్ అవుతుంది. ఎప్పుడైతే మనం ఇండియా 7 బృందాలని 35 దేశాలకు పంపించి 10 రోజుల పాటు మన ప్రచారం చేయాలనుకున్నారో, పాకిస్తాన్ కూడా అదే పద్ధతిలో షహబాజ్ షరీఫ్ వాళ్ళ ప్రధానమంత్రి ఆల్రెడీ ఒక బృందాన్ని ప్లాన్ చేస్తున్నట్టు చెప్తున్నారు. దాని నాయకత్వం అయితే ఒక పేరు బయటకు వచ్చింది, బిల్వాల్ భుట్టో జర్దారి. ఈ బిల్వాల్ భుట్టో జర్దారి ఈ మధ్య కూడా పాక్ ఇండియా వార్ మీద అనేక వివాదాస్పద కామెంట్లు చేశాడు. సో ఇతను పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ చైర్మన్, ప్రతిపక్ష నాయకుడు. సో అతన్ని ఆధ్వర్యంలో ఇప్పుడు ఒక బృందాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా బృంద సభ్యుల పేర్లు అయితే బయట పెట్టలేదు. ఇతనైతే ట్వీట్ కూడా చేశాడు, నన్ను ఇట్లా చేస్తున్నారు, వెళ్తున్నామని. సో ఏ ఏ దేశాలకు వెళ్ళబోతున్నారు ఏంటి డీటెయిల్స్ అది తెలియాలి. ఏదేమైనా